పశ్చిమాసియాలో మళ్లీ యుద్ధ మేఘాలు కమ్ముకునే సూచనలు కనిపిస్తున్నాయి. ఇరాన్పై మరోసారి దాడులకు ఇజ్రాయెల్ సిద్ధమవుతున్నట్లు సమాచారం. టెహ్రాన్ బాలిస్టిక్ క్షిపణి సామర్థ్యాన్ని పెంచుకుంటోందని ఆరోపిస్తున్న ఇజ్రాయెల్ ప్రధాని అందుకు దాడుల ప్రణాళికను రూపొందించినట్లు అమెరికా మీడియా కథనాలు తెలిపాయి. ఈ నెలాఖరులో అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో భేటీ కానున్న ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఇరాన్పై దాడులు చేయాల్సిన అవసరాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉందని పేర్కొన్నాయి. ఇరాన్ క్షిపణి సామర్థ్యం పెరిగితే పశ్చిమాసియాలో అమెరికా ప్రయోజనాలు దెబ్బతినడం సహా ముప్పు మరింత పెరుగుతుందని ట్రంప్కు ఇజ్రాయెల్ ప్రధాని వివరించే అవకాశం ఉన్నట్లు అమెరికా మీడియా కథనాలు తెలిపాయి. ఈ ఏడాది జూన్లో ఇరాన్ అణుశాస్త్రవేత్తలను ఇజ్రాయెల్ చంపడంతో రెండు దేశాల మధ్య భీకర యుద్ధం జరిగింది. అమెరికా మద్దతుతో ఇరాన్ దాడులను అడ్డుకున్నప్పటికీ పలు క్షిపణులు ఇజ్రాయెల్లో విధ్వంసం సృష్టించాయి. ఇరాన్ అణుస్థావరాలపై అమెరికా బాంబర్ల దాడుల తర్వాత ఇరాన్ వెనక్కి తగ్గింది. ఆ తర్వాత నుంచి ఇరాన్ మళ్లీ బాలిస్టిక్ క్షిపణి సామర్థ్యాన్ని పెంచుకుంటున్నట్లు ఇజ్రాయెల్ ఆరోపిస్తోంది.